మల్కాజిగిరి పోలీస్ స్టేషన్ పరిధిలోని ఐ.ఎన్. నగర్ బీహార్ బస్తీలో కట్టడి,ముట్టడి కార్యక్రమాన్ని రాచకొండ పోలీసులు నిర్వహించారు. ఇందులో 200 మంది పోలీసులు పాల్గొన్నారు. ఒక ఏసీపీ మల్కాజ్గిరి సిఐ జగదీశ్వర్ తో పాటు ముగ్గురు సిఐలు, 25 మంది ఎస్ఐలు, కానిస్టేబుల్స్, ఎస్ఓటీ, ట్రాఫిక్ విభాగాల సిబ్బందితో ఇక్కడ ప్రజలతో మమేకమై వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
అన్నా నమస్తే.
ఇట్లాంటి మస్తు అవన్నీ తీపించాలి మనం.
అలా కొట్టేసి పెట్టేసుకుంటే అయిపోతుంది.
ఆటో కూడా.
అది కూడా మీ ఆధ్వర్యంలో అయిపోతే మాకు
అయిపోయినట్టు.
అదే.
మాట్లాడుతున్నాను.
ఎవరెవరు ఉంటారు తల్లి? ఎవరెవరు? ఏం చేస్తారు మీ ఆయన? ఏం చేస్తావు?
Right, okay okay sir.
బస్సులో సీసీ కెమెరాలు.
ఇప్పుడే మాట్లాడినాను రాము గారితో, కార్పొరేటర్ పెద్ద మీ బస్తీ పెద్దలతో మాట్లాడినాము. ఇప్పటికి 5 కెమెరాలు ఉన్నాయి ఇక్కడ. మీరు కూడా ఎవరైనా వీలైతే కాంట్రిబ్యూట్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. 10 మనకి రెగ్యులర్గా ఇమీడియట్ పెట్టొచ్చు. ఇంకా ఫర్దర్ ఇంకో DVR కావాలంటే మళ్ళీ అది చేసుకోవాలి. 10 అయితే మనం చేస్తాము. వచ్చేస్తే జల్ది పెట్టించేస్తాం.
బయట వాళ్ళు వస్తే పెట్రోలింగ్ బాగానే వస్తుంది సార్. కాకపోతే ఇంకా కొన్ని ఎక్కువ వస్తే బాగుంటుంది.
లేదు, మీరు అన్నారు గంజాయి సమస్య అన్నాం కదా, మేము ప్రెస్ కూడా చెప్పినాము. లాస్ట్ టైం ఈ పక్కన కాలనీలు కూడా చేసినప్పుడు చెప్పినాము. మా నంబర్లు ఉన్నాయి మీకు, మీరు సీక్రెట్గా చెప్పండి ఎక్కడుందంటే మేము చేసేస్తాం.
అవును సార్.
ఇప్పుడు ఒక డ్రైవ్ పెట్టినాం తెలంగాణ గవర్నమెంట్లో.
అవును
మేము వీక్లీ ఇప్పటివరకు మా డివిజన్లో మేము 14 కేసులు వేసినాం. ఎప్పుడో కేసులు వేస్తూనే ఉన్నాము. వాళ్ళకి సప్లై కూడా బంద్ చేసినాం. ఇప్పుడు ఈ మధ్యలో లేదు. అయినా మీరు చెప్తున్నారు కాబట్టి నాకు వచ్చేది ఇప్పుడు మా ఇన్స్పెక్టర్ గారిని, మా ఎస్ఐ గారిని, వీళ్ళని అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేది ఏంటంటే రైల్వే ట్రాక్ పక్కన చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి, చెక్ చేయండి. వాళ్ళు మామూలు చెక్ చేస్తున్నారు. మీకు ఇంకేమైనా ఇన్ఫర్మేషన్, స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు చెప్పండి, డెఫినెట్లీ వాళ్ళని పట్టుకుంటాం.
సార్ వచ్చినాక కూడా బాగానే రౌండింగ్ వస్తుంది సార్.
వాళ్ళకి
వెంకటరెడ్డి సార్ కూడా బాగానే తిరుగుతున్నాడు. కాకపోతే ఏంటంటే ఎంత తిరుగుతున్నా వాళ్ళు ఇంకా చేస్తారు సార్.
లే ఇది మీకు స్పెసిఫిక్గా అది వేరే తీరుగా పట్టుకోవాల్సి వస్తుంది. మాకు మీకు ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు ఇవ్వండి, నంబర్స్ ఉన్నాయి మీకు స్పెసిఫిక్. ఈడ ఇది ఒకడు గంజాయి తాగుతున్నాడు లేకుండా గంజాయి సప్లై చేస్తున్నాడు అని చెప్తే ఇమీడియట్ మామూలు వచ్చేస్తుంది.
క్లియర్ సార్. కట్ట కింద మహేష్, రాజు అలియాస్ కాల్విన్, కాల్విన్
మహేష్,
మహేష్, రాజు, రాజు సార్, రాజేష్
రాజు, ఇంకా రాకేష్.
వాళ్ళే సార్. వాళ్ళ టీం అంతా ఒక టీం ఉంటుంది సార్.
ఎక్కడైతే కట్ట కిందనా
కట్ట కింద రెండు కమ్మాలు కనిపించింది సార్.
వెంకట్ వెంకట్ ఆ ఫైబర్.
జగదీష్ సార్ గారికి, వెంకటరెడ్డి సార్ గారికి, మరియు సార్ కొత్తగా ప్రోగ్రామ్ చేశారా సార్? ఎవ్రీ 6 మంత్స్కి 1 ఇయర్కి చేస్తే చాలా బాగుంటుంది సార్. ఎందుకంటే ఇది బిగ్గెస్ట్ స్లమ్ సార్. ఇది మీరు ఎవ్రీ 3 మంత్స్కి 6 మంత్స్ చేస్తే ఇంకా బాగుంటుంది. మేము ఈరోజు ఒకటి బస్సు కూడా ట్రయల్ రన్ పెట్టాము. చాలా ఇన్కన్వీనియంట్గా పార్కింగ్ చేస్తారు సార్ ఇక్కడ.
కాబట్టి ఒక సిస్టమ్ ప్రకారం చేసుకోవాలనేది మా ఆలోచన. మేము అభివృద్ధి చేయాలని ఇక్కడికి వచ్చాము, ఎవరిని ఇబ్బంది పెట్టాలని మాకు లేదు. బస్సు రూట్ అడిగారు కాబట్టి మేము బస్సు వేయించాము. పార్కింగ్ ఏదైనా వన్ సైడ్ పెట్టుకోండి, నేను లైన్ మార్కింగ్ వేపిస్తాను మీకు మున్సిపల్ తోటి. ఆ లైన్ పక్కన పెట్టుకున్నట్టు ప్రొవైడ్ చేసుకోండి. బస్సు సౌకర్యం మీ అందరి గురించి మేము పెడుతున్నాము. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్.
సార్ ఒక్క నిమిషం సార్.
రాచకొండ పోలీస్ ఆధ్వర్యంలో మళ్ళీ రాచకొండ పోలీస్ ఆధ్వర్యంలో మల్కాజిగిరి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ అనేది టేకప్ చేసినాము. దీంట్లో సుమారు 200 మంది పర్సనల్ దీంట్లో పాల్గొన్నారు. దీంట్లో ఒక ఏసీపీ, 6 ఇన్స్పెక్టర్సు, 25 మంది ఎస్ఐలు, special parties, SOT teams, traffic teams, CCS teams అందరం కలిసి చేసాము. ప్రజలతో ఏకమయ్యాము, ప్రజల సమస్యలు తెలుసుకున్నాము, ప్రజాప్రతినిధులతో వాళ్ళు మాకు సహకరించారు, వాళ్ళ సమస్యలు కూడా చెప్పారు. కొన్ని ఇక్కడ parking problem, late night rash driving, రాత్రిపూట తాగి నడిపించడం, ఇవి కొన్ని సమస్యలు వాళ్ళు చెప్పారు. దీంట్లో అన్ని సమస్యలు ఇవన్నీ యాక్షన్ ప్లాన్ వేసుకొని ఇంకా వేరే సమస్యలు వాళ్ళు చెప్పే వేరే డిపార్ట్మెంట్కి కొన్ని చెప్పారు, అవి కూడా వాళ్ళ ఉన్న డిపార్ట్మెంట్స్కి మేము అడ్రస్ చేస్తాము. దీంట్లో అదేవిధంగా మా ప్రతి ఇంటికి మామూలు ఈ total 8 teams search teams interact అయినాయి. ప్రతి ఇంటికి వాళ్ళ సమస్యలతో పాటు ఎవరైతే సంఘ విద్రోహులు ఉన్నారో దాంట్లో ఒక 12 మందిని సస్పెక్ట్స్లని, ఒక రౌడీ షీటర్ని రౌండప్ చేసినాము. అదే కాక వెహికల్స్ చెక్ చేసినప్పుడు 23 vehicles without documents and suspected vehicles round up చేసినాము. ఇంకో ఒక కేసు ఇల్లీగల్గా గుట్కా కేసు కూడా ఒకరిని పట్టుకున్నాం. ఇది ఈ ప్రోగ్రామ్స్ మేము కంటిన్యూ చేస్తుంటాము. ఉన్నతాధికారుల ఆదేశం ప్రకారము ప్రజలకి వాళ్ళకి తోడ్పాటు, వాళ్ళకి police citizen friendly policing programme తరఫున వాళ్ళకి ఏం సమస్య ఉన్నా వాళ్ళ ముందుకు పోయి ఇవన్నీ కంటిన్యూ చేస్తామని హామీ. Thank you.
మా ఏసీ సార్ యొక్క ఆధ్వర్యంలో ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ అనే ఒక ప్రోగ్రామ్ని ఈ మల్కాజ్గిరి లిమిట్స్లో ఉన్న ఐఎన్ నగర్ బీహార్ బస్తీలోని పెట్టడం జరిగింది.
ఐఎన్ నగర్ లిమిట్స్లో పెట్టడం జరిగిందండి. దీనికి మీ యొక్క ప్రాబ్లమ్స్ ఏంటి, ఇక్కడ మా పోలీస్ తరఫున ఏమేమి చేయగలం మీకు అనే ఒక ఆస్పెక్ట్లో మేము ఇక్కడికి వచ్చి మీ అందరితో కాంటాక్ట్ అవ్వడానికి, ఇది కమ్యూనిటీ పరంగా పోలీసు వాళ్ళు దగ్గరగా ఉంటారని చెప్పడానికి కోసం మీ అందరికీ కాంటాక్ట్ అవ్వడానికి వచ్చాం. దీంట్లో ఇప్పుడు మేము ఈ ఏరియాని కొన్ని భాగాలుగా విడదీసుకుంటూ మొత్తం మల్కాజిగిరి డివిజన్లో ఉన్న ఫోర్స్ మొత్తం ఎంత 180.